కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం బ్యాక్ వాటర్ వల్ల పంటలు నష్టపోతున్న రైతులను ఆదుకోవడానికి కార్యాచరణ చేస్తుందని చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి తెలిపారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం సుందరశాల వద్ద నిర్మించిన అన్నారం బ్యారేజ్ వరద వల్ల మునిగిన పంట పొలాలను ఆయన గ్రామస్తులు, రైతులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ ఐదేళ్ల నుంచి కాళేశ్వరం ప్రాజెక్టు కింద రైతులు వేల ఎకరాల పంటలను బ్యాక్ వాటర్ వల్ల నష్టపోతున్నారని అన్నారు. ఎల్లంపల్లి ప్రాజెక్టు గుండెకాయ లాంటిదని, ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు అవసరం లేదని అన్నారు. ముప్పై మూడు వేల కోట్లతో పూర్తి కావాల్సిన ప్రాజెక్టును మాజీ సీఎం కేసీఆర్ పెంచి కమిషన్ల రూపంలో దోచుకున్నాడని ఆరోపించారు. తెలంగాణ సాధించిన తర్వాత అభివృద్ధి చేద్దామన్న సోయి కేసీఆర్ ఆయన కుటుంబానికి లేకుండా పోయిందని అన్నారు. తాను ఎమ్మెల్యే అయిన తర్వాత తొందరగా అన్నారం బ్యారేజీ కరకట్టలు కట్టాలని ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కోరినట్లు తెలిపారు. అన్నారం బ్యారేజీ వద్ద కరకట్ట నిర్మాణానికి ముందు ఒకసారి ప్రెజర్ సర్వే చేయాలని ఇంజనీర్ ఇన్ చీఫ్ సూచనలతో ఒక స్టడీ చేస్తున్నారని ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి తెలిపారు. తొందరగా స్టడీ చేసి కరకట్టల నిర్మాణానికి అవసరమైన ప్రతిపాదనలను మంజూరు చేయాలని ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కోరినట్లు తెలిపారు. ప్రతి వర్షాకాలం ప్రాజెక్టు ప్రభావం మంతిని, భూపాలపల్లి, చెన్నూరు, మంచిర్యాల నియోజకవర్గాల పరిధిలో గడిచిన ఐదేళ్లుగా వేల ఎకరాల పంట పొలాలు మునిగి నష్టం వాటిల్లుతుందని అన్నారు. ఈ ఏడాది ఇప్పటి వరకు అన్నారం బ్యారేజ్ వరద నీటి వల్ల నష్టపోయిన రైతులకు పరిహారంపై నిన్న కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లడంతో మంచిర్యాల ఆర్డీఓ, అన్నారం బ్యారేజీ అధికారులు తనతో పాటు స్వయంగా నష్టపోయిన పంట పొలాలను పరిశీలించినట్లు తెలిపారు.
ఇప్పుడే రైతులందరూ కూడా ఈ కాళేశ్వరం కింద రైతులు ఐదు సంవత్సరాల నుంచి వారు నష్టపోతున్నారు. నేను చాలాసార్లు ఇక్కడికి వచ్చి ఈ బ్యాక్ వాటర్స్ వలన రైతులకు ఆదుకునే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడే సత్యనారాయణ రెడ్డి గారు చెప్పినట్టు ఈ ఎల్లంపల్లి ప్రాజెక్టే ఈ గుండెకాయ ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో ఇది అవసరమే లేదు. వారు చెప్పినట్టు ఒరిజినల్లీ వెంకటస్వామి గారు ఏదైతే కొట్లాడినారో ప్రాణహిత చేవెళ్ళ అని, అది తుమ్మిడి అడ్డ నుంచి ఎల్లంపల్లి వరకు నీళ్ళు వస్తే అక్కడి నుంచి అన్ని చోట్ల కూడా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. కానీ ఇది కేవలము నేను చాలాసార్లు చెప్పడం జరిగింది, ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ కేవలం కమిషన్ల కోసం ప్రాజెక్టు. ముప్పై మూడు వేల కోట్ల ప్రాజెక్ట్ని లక్ష ఇరవై ఐదు వేలు కోట్లు చేసినారంటే కేసీఆర్ ప్రజలకు ఎంత నష్టం చేసినారు, ఎంత దోకా. అంటే తెలంగాణ సాధించుకున్న తర్వాత తెలంగాణ అభివృద్ధి చేద్దాము, తెలంగాణ ఈ లక్ష కోట్ల రూపాయలు ఏదైతే వృధా అయినాయో దాంతో అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు మన తెలంగాణలో ఇప్పించే సత్తా ఉండేది. దళితులకు మూడు ఎకరాల భూమి, ఇవన్నీ కూడా ఈ లక్ష కోట్ల రూపాయలలో మనకు వచ్చేది. ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా గౌరవనీయులైన మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇదే చెప్పడం జరిగింది. మాకు కరికట్లు అవసరము, మీరు ఎట్లనన్నా దీన్ని తొందరగా కట్టాలని చెప్పి వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా కడితే బాగుంటుందని చెప్పి ప్రపోజల్ కూడా తెప్పించుకున్నారు. కానీ ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ గారు వారు కొంచెం ప్రెషర్ స్టడీస్ చేయాలి, ప్రెషర్ స్టడీస్ చేస్తే బాగుంటుందని చెప్పి వారు కొత్తగా ప్రెషర్ స్టడీస్ చేపిస్తున్నారు. నేను వారికి ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాను, తొందరగా మీరు ప్రెషర్ స్టడీస్ కంప్లీట్ చేసుకొని ఏదైతే ప్రపోజల్ ఉందో ఇక్కడ ఫ్లడ్ బ్యాంక్స్ కట్టడానికి మీరు తొందరగా శాంక్షన్ చేయాలని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ ప్రాజెక్టు వలన సుందర్సాల గ్రామము ఇక్కడ ఈ యాక్చువల్లీ భూపాలపల్లి, కాటారము, మంతిని, మంచిర్యాలు, చెన్నూరు ఇవన్నీ నాలుగైదు కాన్స్టిట్యున్సీస్లో ఈ దీని ఇంపాక్ట్ ఉంది. దీన్ని సరిగా సరి చేయకుంటే డెఫినెట్లీ ప్రజలందరూ కూడా నష్టపోతారు. నేను ఇప్పుడే నిన్న కలెక్టర్ గారు కూడా చెప్పాను, ఇట్లా ఉంది సిచ్యువేషను, మీరు టీంని పంపించమంటే వారు ఆర్డీఓ గారిని పంపించడం జరిగింది. ఆర్డీఓ గారు కూడా అదే వ్యూలో ఉన్నారు. సార్, ఎస్టర్డే చాలా వరదలు వచ్చినాయి, ఇప్పుడు తక్కువైపోయినాయి, మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు మూడు రోజుల తర్వాత రైతులకు ఏదైతే నష్టపరిహారం కావాలో, పంటలు నష్టపోయినారో ఒక స్టడీ చేసి సర్వే రిపోర్ట్ మేము పంపిస్తాము, మీరు కూడా ముఖ్యమంత్రితో మాట్లాడితే బాగుంటుందని చెప్పి ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. డెఫినెట్లీ రైతులు కూడా ఎక్కడ కూడా ఆందోళన పడేది అవసరం లేదు. ఏ ఒక నెల ఎక్కడెక్కడ కావచ్చు, కానీ అందరికీ ఎక్కడైతే పంట నష్టపోయిందో అందరికీ నష్టపరిహారం ఇప్పించేలాగా చేపిస్తానని చెప్పి మీ మా అందరికీ కూడా భరోసా ఇప్పిస్తూ, మీరందరూ కూడా ఎప్పుడు ఏది ఉన్నా కానీ నాకు ఫోన్ చేయండి, నేను అందుబాటులో ఉంటా. మొన్న బాబ్బర్ చిల్క ఇక్కడ కూడా వాళ్ళు అక్కడ ముప్పై కోట్ల రూపాయలు ల్యాండ్ కంపెన్సేషన్ ఇంకా పే చేయాలి. జైపూర్ మండల్లో కూడా ఈ ల్యాండ్ కంపెన్సేషన్ పే చేసేది ఉంది. అంటే సుందర్సాలలో కూడా ల్యాండ్ కంపెన్సేషన్. అరే నాకు ఆ డీటెయిల్స్ ఇవ్వండి, మాట్లాడాను మన ఉప ముఖ్యమంత్రితో, చేస్తాన్నాడు. కానీ మీరు డీటెయిల్స్ ఇస్తే నేను ఆ టోకెన్ నెంబర్ ఇచ్చిస్తాను. అంటే ఎప్పుడు ఇదే మేము చెప్పుకుంటా వచ్చినాము, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఇది ఒక పెద్ద ఫ్రాడ్, తెలంగాణ ప్రజలపైన ఒక పెద్ద ఫ్రాడు. పైసలు దోచుకోనికే, కాంట్రాక్టర్లను ప్రపంచంలోనే ధనికులు చేయటానికి, కేసీఆర్ గారు ఆయన ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ధనికులు కావటానికి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఒక A T M money making machine అయిపోయింది. దాని గురించి వారు ప్రజలను పట్టించుకోకుండా, రైతుల గురించి ఆలోచించక కేవలం పైసలు ఎట్లా దోచుకోవాలని చెప్పి రాత్రిపూట ఒక నిర్ణయం తీసుకొని పొద్దున అమలు చేసిన మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆయన ఇప్పుడన్నా కొంచెము అవగాహన కల్పించుకోవాలి. కేటీఆర్ అయితే ఆయనకు ఏ దేంట్లో కూడా అవగాహన లేదు. ఆయన ఏదో వచ్చి మాట్లాడుతాడు, ఏదో చెప్పుకుంటూ పోతుంటాడు. నేను చాలాసార్లు కూడా ఇదే చెప్పినాను, ఆయనకు అవగాహన లేదు. సో వారి మాటలు పట్టించుకునేది అవసరం లేదు. ఇంతకుముందు చెప్పినట్టు కేటీఆర్కి అవగాహన లేదు. ఇంతకుముందు ఇప్పుడు మనం పంపు చేస్తుంటే వారు చెప్పినట్టు అప్పుడు పంపు చేస్తుంటే మళ్ళీ ఎల్లంపల్లి గేట్స్ ఓపెన్ చేసి మళ్ళీ ఆ నీళ్ళన్నీ వృధా అయిపోతుండే. అంటే ఈ కరెంట్ ఛార్జీలు ఎవరు కట్టాలి? అసలు కేటీఆర్కి పంపించాలి. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పైసలు దోచుకొని తిన్నారు. వారు ప్రజలపైన భారం పెట్టకుండా వారు వారే ఈ ఎలక్ట్రిసిటీ కాస్ట్, ఎందుకంటే ఇప్పటి వరకు పన్నెండు వందల ఎనభై టీఎంసీ నీళ్లు వాడుకునే ప్రాజెక్ట్ ఇది. ఇప్పటి వరకు కేవలం రెండు వందల అరవై టీఎంసీల నీళ్లు వాడుకోవడం జరిగింది. దాంట్లో కూడా సుమారు రెండు వందల టీఎంసీ నీళ్లు ఎల్లంపల్లి గేట్స్ ఓపెన్ చేయడం వలన ఆ నీళ్ళు కూడా వృధా అయింది. అంటే ఈ ప్రాజెక్ట్ మొత్తం వేస్ట్ అయిపోయింది. ప్రజలకు పాపం వాళ్ళ భూమి ధరలు ఎక్కువ ఉండే, అది కూడా తక్కువైంది. రైతులకు నష్టమే అయింది. కానీ ఈ ప్రాజెక్ట్ వల్ల ఎక్కడ కూడా లాభం పొందలేదు. దీనికి లాభం పొందింది కేవలము కేసీఆర్ ఇంకా కాంట్రాక్టర్. మా కోసం కూడా బడ్జెట్ పెడతానని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒప్పుకున్నారు. కానీ ఆ ప్రెషర్ స్టడీస్ ఏదైతే ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ గారు చెప్పినారో వారు తొందరగా దీంట్లో నిర్ణయం తీసుకునేది అవసరం ఉంది. ఎందుకంటే మూడు నెలల నుంచి ప్రెషర్ స్టడీస్ ప్రెషర్ స్టడీస్ అంటున్నాడు. ఆ ప్రెషర్ స్టడీస్ తొందరగా చేసి ఈ ప్రపోజల్ నెక్స్ట్ ఇయర్ వరకు, ఎందుకంటే ఈ సంవత్సరము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు, మేము ఈ ప్రెషర్ స్టడీస్ వలన గేట్స్ ఎప్పుడు కూడా క్లోజ్ చేయము, ఓపెన్ పెడతాము, ఈ బ్యాక్ వాటర్ సమస్య రానియకుండా చేస్తామని చెప్పి వారు మాట ఇవ్వడం జరిగింది. నేను వారికి ఇదే కోరుకుంటున్నాను, నెక్స్ట్ సీజన్ వరకు ఈ ప్రెషర్ స్టడీస్ ఖతం చేసి బడ్జెట్ కేటాయించి ఈ కరకట్టు కట్టాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.